వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
కరాటే శిక్షణ తీసుకుని కేరళలో జరిగినటువంటి సెలక్షన్స్లో ముత్తుకూరు మండలం నుంచి వెళ్ళినటువంటి తొమ్మిది మందిలో ఏడు మంది నేషనల్ కాంపిటీషన్స్కి సెలెక్ట్ కావడం నిజంగా గర్వించదగినటువంటి సందర్భం. దానికి కృషి చేసినటువంటి ధనుష్ మాస్టర్కి, ప్రోత్సహించినటువంటి స్థానిక తల్లిదండ్రులు, ప్రజలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మార్షల్ ఆర్ట్స్ వచ్చిన తర్వాత మార్షల్ ఆర్ట్స్కి సంబంధించి మన ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండేటువంటి పరిస్థితి పోటీల్లో కానీ, అదేవిధంగా ఆత్మస్థైర్యంతో ఎటువంటి ఆయుధం లేకుండా తనను తాను రక్షించుకునేటువంటి విషయంలో కానీ, అటువంటి నేపథ్యంలో ఈరోజు మరలా ఈ కరాటే లాంటి క్రీడలు మరింత ఉత్తేజాన్ని, మరింత ఉత్సాహాన్ని నింపుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక మంచి క్రీడల్లో వాళ్ళని తీర్చిదిద్దినటువంటి మాస్టర్లు, శిక్షణ ఇచ్చినటువంటి శిక్షకులు, పాల్గొన్నటువంటి క్రీడాకారులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, కేవలం సెలక్షన్స్కే పరిమితం కాకుండా రాణించి విజేతలుగా మరలా ముత్తుకూరులో అడుగు పెట్టాలి అని చెప్పి వాళ్ళందరికీ ముందస్తు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, అభిమానులు, క్రీడాకారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంత్రి గారికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కోసం కేటాయించినందుకు మంత్రి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
Next.
Right, all the best. Muthukur మండలం నుంచి కరాటేలో ధనుష్ మాస్టర్ దగ్గర శిక్షణ పొందుతూ కేరళలో జరిగినటువంటి జాతీయ స్థాయి పోటీలో పాల్గొని ఏడు మంది ఏషియన్ గేమ్స్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఇది నిజంగా గర్వించదగినటువంటి విషయం. తల్లిదండ్రుల ప్రోత్సాహం, సమాజంలో వాళ్ళని ప్రోత్సహించడం, కరాటే కూడా ఒక మంచి వ్యాయామంతో కూడుకున్నటువంటి క్రీడ కాబట్టి దాని మీద వీళ్ళు దృష్టి పెట్టడం, నిజంగా అన్ని రంగాల్లో రాణించడానికి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం, ప్రత్యేకించి ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి ప్రజలు ముందుకు రావడం మంచి శుభపరిణామంగా నేను భావిస్తూ, వీళ్ళు ప్రారంభించినటువంటి కార్యక్రమం రేపు ఏషియన్ గేమ్స్లో కూడా ప్రథమ స్థానాన్ని తీసుకొచ్చి మన సర్వేపల్లి నియోజకవర్గం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్ర రాష్ట్రం, భారతదేశ కీర్తి ప్రతిష్టలని ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చెందేటువంటి విధంగా భగవంతుడు సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పి చెప్పి కోరుకుంటూ, ఎవరైతే ఏడు మంది ఏషియన్ గేమ్స్లో ధనుష్ మాస్టర్ ఆధ్వర్యంలో పోటీలకి వెళుతున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏం సరే ఏం సంగతిలో?
మన ప్రియతమ నాయకులు మన కాబట్టి వీరందరూ కూడా ఈ అవకాశాన్ని మనందరం సద్వినియోగం కోరుకుంటున్నాం. ప్రసాద్.
మన కృష్ణపట్నం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు.
కృష్ణపట్నం గ్రామ పంచాయతీ పరిధిలో కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హరిజనవాడ ఆమె మాట్లాడాము, దూరంగా పంపించండి. హరిజనవాడలు వీటన్నిటికీ సంబంధించి దాదాపుగా ఒక నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల యాభై వేల రూపాయలు నిధులు ఈరోజు ప్రారంభోత్సవానికి ప్రారంభోత్సవ కార్యక్రమానికి నిధులు విడుదల చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. ఇదే ప్రధానంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఒక ఈ కృష్ణపట్నం గ్రామానికి సంబంధించి ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఈ రోజు ప్రారంభించినటువంటి రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, త్రాగునీటికి సంబంధించి కానీ, అదేవిధంగా కట్టినటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ, వీటన్నిటితో పాటు శ్మశానానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులకు కానీ ఈ రోజు ప్రారంభం చేసినటువంటి నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల యాభై వేల రూపాయలతో పాటు దాదాపుగా ఈ ఒక్క గ్రామానికి ఇంతవరకు ఇరవై రెండు కోట్ల రూపాయలతో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి ప్రారంభించినటువంటి సంక్షేమ పథకాలు ఈ ఒక్క కృష్ణపట్నం గ్రామానికి సంబంధించి ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. అంటే ఈ ఒక్క గ్రామానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా, మంత్రిగా యాభై మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ ఒక్క కృష్ణపట్నం గ్రామంలో అమలు కావడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజు ఇచ్చినటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పాడో ప్రతి హామీని నిలబెట్టుకోవడం జరిగింది. మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచుకుంటూ పోతానని చెప్పాడు. ఈ రోజు ఎన్నికలు వచ్చేటప్పటికి రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని విడతల వారీగా పెంచి జనవరి నెల నుంచి మూడు వేల రూపాయలకి పెన్షన్ ని ఈరోజు ప్రతి ఒక్కరికి చేర్చేటువంటి పరిస్థితి. తెలుగుదేశం హయాంలో పెన్షన్ కావాలి అంటే జన్మభూమి కమిటీ సభ్యులు జన్మభూమి కమిటీ సభలకు వెళ్తే తప్ప పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు ఎవరు ఎక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా వాలంటీర్లు మీ ఇళ్ల దగ్గరికి వస్తారు, మీకు సంబంధించినటువంటి వివరాలు సేకరిస్తారు, సచివాలయంలో వాటిని ప్రతిపాదిస్తారు. ప్రతిపాదించిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మీకు ఆమోదం తెలిపేటువంటి పరిస్థితి, ఎవరి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా. ఈరోజు గతంలో పెన్షన్ అంటే మీరు నిద్ర లేచి పెన్షన్ ఇచ్చే ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన దగ్గర కూర్చోవాలి, పడిగాపులు కాయాలి, సాయంత్రం దాకా ఉంటే ఆయన పెన్షన్ కొంతమందికి ఇచ్చి రేపు రండి అని చెప్పి చెప్పి పంపించేవాడు. ఆ చరిత్రలోనే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. కాబట్టి దానితో పాటు ఈరోజు నిన్ననే మన ముత్తుకూరు మండలంలో కూడా వైఎస్ఆర్ ఆసరా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాలుగు విడతల్లో సంఘబంధాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన నాలుగు విడతల్లో వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు జమ చేస్తాను అన్నాడు. ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయో ఎన్నికలు జరిగే నాటికి సంఘబంధాలకు సంబంధించినటువంటి మహిళలు ఎంత బకాయిలు ఉంటారో ఆ బకాయిలు అన్ని కూడా నాలుగు విడతల్లో చెల్లించేస్తానని ఇప్పటికి మూడు విడతలు చెల్లించి చివరి విడత నాలుగో విడత నిధులు సంఘబంధాల సభ్యుల ఖాతాలో జమ చేసి ముఖ్యమంత్రి గారు మహిళలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు మరలా ప్రజల దగ్గరకు వచ్చి ఆశీస్సులు కోరేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి చూస్తే వైఎస్ఆర్ ఆసరా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తాను, నాలుగు విడతల్లో మహిళలకు సంబంధించినటువంటి సంఘ బంధాల సభ్యుల ఖాతాలో జమ చేస్తాను అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటిది ఏ ఒక్కటి కూడా మీకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు, ఆయనకి రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, ఈ దేశ బడ్జెట్ సరిపోదు, ప్రపంచంలో ఉండేటువంటి బడ్జెట్ కూడా సరిపోదు అని మాట్లాడారు. కొన్ని ఛానళ్ళు కొన్ని పత్రికలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, అప్పుల పాలటువంటి దాన్ని సుసాధ్యం చేసి ఈరోజు అందరం అనుకున్నాం ఇది చెయ్యగలడా అనేటువంటిది, చెయ్యగలను అని నిరూపించి రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచడం కానీ, నాలుగు విడతల్లో మహిళలకు సంబంధించి సంఘ బంధాల సభ్యులకి ఉన్నటువంటి ఆ మొత్తం వాళ్ళ బకాయిలు జమ చేయడం కానీ, రేపు మరలా ఫిబ్రవరి ఎనిమిదో తేదీ ఏదైతే వైఎస్ఆర్ చేయూత నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు లెక్కన నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఇస్తానన్నాడు. ఇప్పటికి మూడు విడతలు ఇచ్చాడు. నాలుగో విడత రేపు ఫిబ్రవరి ఎనిమిదో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాలో జమ చేయబోతున్నాడు అని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే భార్య ఖాతాలో ఎంత పడుతుందో భర్తకు తెలియదు, భర్త ఖాతాలో ఎంత పడుతుందో భార్యకు తెలియాల్సినటువంటి పని లేదు. ఆ విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు ఎన్ని కార్యక్రమాలు చెప్పాడు. రైతు భరోసా ఇస్తానన్నాడు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నాలుగు విడతల్లో యాభై వేలు అన్నాడు, పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలకు పెంచాడు, నాలుగు విడతలను ఐదు విడతలకు పొడిగించాడు. యాభై వేలు ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. వైఎస్ఆర్ చేయూత కింద ఇస్తున్నాడు. వైఎస్ఆర్ ఆసరా కింద ఈరోజు సంఘ బంధాలకు సంబంధించినటువంటి సభ్యుల ఖాతాలో జమ చేశాడు. రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లు ఉంటే వాళ్ళ సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి వైఎస్ఆర్ చేదోడు కింద ఈరోజు పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించాడు. వాహన మిత్ర కింద ఆటో, ట్యాక్సీలు నడుపుకుంటున్నటువంటి వాళ్ళకి నెలకి పదివేల రూపాయలు ఇచ్చాడు. మత్స్యకారులకు సంబంధించి మత్స్యకారులు ఆయన ప్రజా సంకల్పం పాదయాత్రకు వచ్చినప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరులో కలిసి కర్ణాటక తరహాలోనో తమిళనాడు తరహాలోనో మాకు ఏడు వేల రూపాయలు వేట నిషేధ సమయంలో ఇప్పించండి, క్రమం తప్పకుండా ఇస్తే చాలు. ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు భరోసా కింద పదివేల రూపాయలు వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు అందించినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. మిగతా కార్యక్రమాలు ఈబీసీ నేస్తం, అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి వైద్యం చేయించుకున్నటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే మీరు ఈ రోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. ఆర్థికంగా ఉన్నత వర్గాలకు సంబంధించి వెనకబడినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉన్నత వర్గాల్లో కూడా పేదలు ఉన్నారు, ఆ పేదలను కూడా గుర్తించండి అంటే ఈబీసీ నేస్తం కింద ముగ్గురికి పదిహేను వేల రూపాయలు చొప్పున మూడు విడతలుగా ప్రతి కుటుంబానికి ఈరోజు నలభై ఐదు వేల రూపాయలు అందించడం జరిగింది. కాబట్టి అనేక సందర్భాల్లో చెప్పాం, ఈరోజు జగనన్న అమ్మఒడికి సంబంధించి పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేస్తే చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఈరోజు వేలాదిగా లక్షలాదిగా తరలి జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెడితే జయప్రదం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నాడు, నేను మీడియాని నమ్ముకోలే, నేను ఉన్నటువంటి పత్రికలు నమ్ముకోలే, నేనున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి అందరూ కలిసి వచ్చినా నేను భయపడలే. నేను కోరుకునేది మీ ఇంటిలో మీ బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకు మేలు జరిగింది అంటే నాకు ఓటు వేయండి, నా తరఫున మీరే స్టార్ క్యాంపెయినర్లుగా ప్రచారం చేయండి అని చెప్పి చెప్పి ఈరోజు ధైర్యంగా కోరగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్పానంటే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడితే సోమిరెడ్డి నిద్ర లేస్తే నువ్వైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు, చెప్పినటువంటి మాటకు కట్టుబడి చేసినటువంటి వాగ్దానానికి నిలబడి అన్ని రకాల అన్ని విధాల ప్రజలకి ఈరోజు ఎక్కడ ఇబ్బందులు లేకుండా సేవలు అందించడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి రోజుల్లో అందరూ కూడా ఈ రోజు అభివృద్ధి సంక్షేమం పరుగులు తీస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అనేక సందర్భాల్లో మీ అందరికీ చెప్పినట్టుగా ఈ రోజు మీ అందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే శాసనసభ్యుడిగా కాకుండా మీ ఇంటి బిడ్డలాగా పనిచేస్తానని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి రెండు సార్లు శాసనసభ్యుడిగా ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ సేవా కార్యక్రమాల్లో భాగస్వాముడైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
హామీలన్నీ నెరవేరును సత్యము. దేవే పరమావధిగా పాదయాత్ర చేశాడు. బడుగు బలహీనులకు అండదండాయినాడు. మహిళ రైతు పక్షపాతి యువకులకు వాలంటీరు వ్యవస్థతో దేశం ఆదర్శమై ప్రతి పథకం.
ఆయనే కదా దేవుళ్ళలాగా చేసాడు ఆయనే కదా.
పాలనలో ఎంతో ప్రక్షాళన చేసినాడు.